నెలలో, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు. అసలు పార్లమెంట్ ఎన్నికలు ఇప్పటికి 10 నెలలు అయింది. ఈనాటి 10 నెలల తర్వాత కూడా కనీసం మంత్రివర్గ విస్తరణ చేయలేని పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో. చాలా బాధాకరం. అధిష్టానం ఈ విషయంలో సీరియస్గా మంత్రివర్గ విస్తరణ చేపట్టాలని వాళ్ళకు నిజంగా సీరియస్గా కమిట్మెంట్ ప్రకారం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నాయకత్వంలో ఉన్న సమన్వయ లోపం వల్ల వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. మొన్న ఇక అయిపోయిందిరా నాయన అనే టైంకు ఈ ముసలాయన లెటర్ పెట్టి, ఎవరా ముసలాయన? ఆ? ఆ పెద్ద మనిషి అంటే నాకు గౌరవం, జానారెడ్డి గారు అంటే నాకు కూడా గౌరవం. ఆయన నేను గౌరవిస్తా. మా అందరికీ నల్లగొండ జిల్లాలో పెద్ద దిక్కని. ఏదో రాక రాక మన మునుగోడు నియోజకవర్గానికి అవకాశం వచ్చే అవకాశం కల్పించే సమయంలో ఆయనకేమైందో ఆయన లెటర్ పెట్టింది. మళ్ళా ఆగిపోయింది, మళ్ళీ మొదలు పెట్టింది కథ. ఇక మాట్లాడాలి వద్దా ఇప్పుడు కూడా? ఇక ఎన్నో ఎన్నో రోజులు కూర్చోమంటారు. రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి మునుగోడు గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తులు ఒక లీడర్ని, ఒక ఫైటర్గా చూస్తారు. సత్య ఒక చేతగాని వ్యక్తిలాగా ఎవరు చూడరు. చూస్తారా? మునుగోడు గడ్డ అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడ ఎన్నిక జరగలేదు. మునుగోడు గడ్డ ఒక ప్రాముఖ్యత, పేరు మారుమోగింది ప్రపంచంలో. అటువంటి స్థలంలో వ్యక్తి అవమానం, అసంతృప్తితో ప్రజలకు సేవ చేయలేక, ప్రభుత్వం ఉన్న నిధులు లేక, డెవలప్మెంట్ చేయలేక 16 నెలల నుంచి ఆలోచన పడిపోతే ఏదో ఒక రోజు మాట్లాడాలి వద్దా? మాట్లాడాలా వద్దా? అడగైంది అమ్మాయినా అన్నం పెట్టదన్నట్టు నేను కూడా అడగడం మొదలు పెడతా ఈరోజు నుంచి. ఎందుకు అడగాలి? ఎవరి కోసం అడగాలి? జిల్లాలో భువనగిరి ఒకప్పుడు మాధవరెడ్డి మంత్రి ఉండే, జానారెడ్డి 30 ఏళ్ళు మంత్రి ఉండే నాగార్జునకు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ కొండు, సూర్యాపేటకు జగదీశ్వర్ రెడ్డి ఉండే, తుంగతుర్తి దామారెడ్డి మంత్రి చేసిండు, ఆలేరుకు మోత్కుపల్లి నరసింహులు చేసిండు, కోదాడకు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిండు, రావణపేట మొత్తం అంతకుముందు పురుషోత్తం రెడ్డి చేసిండు. కానీ మునుగోడులో రాక రాక అవకాశం వచ్చింది, ప్రభుత్వం వచ్చింది. మరి మంత్రి రావాలా వద్దా? ఎవరి కోసం కావాలి? ఈ ప్రాంతం కోసం కావాలి.
వెనకబడ్డ మునుగోడు నియోజకవర్గం ప్రభుత్వం ఆలోచన చేయాలి. నేను తప్ప, నాకు అర్హత లేదా?
100% సార్.
నిజాయితీగా నిక్కర్సుగా మాట్లాడి ఎక్కడ అన్యాయం జరగకుండా ఈ ప్రాంతం మునుగోడు ఒక్కటే కాదు, ఈ ప్రాంతం కోసం పోరాడే బిడ్డగా చెప్తున్నా, న్యాయంగా ధర్మంగా ఈ ప్రాంతం వెనుకబడింది, ఈ ప్రాంతానికి దక్కాల్సిన వాటా హక్కు దక్కాల్సిందే. తప్పేముంది? అందరం బాగుండాలని కోరుకోవాలి, నేను ఒక్కనే బాగుండాలి. ఆ నల్గొండకు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారంటే మహబూబ్ నగర్ జిల్లాలో 12 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అక్కడ ఒక ముఖ్యమంత్రి పదవి ఉన్నది, ఒక మంత్రి పదవి జూపల్లి కృష్ణారావు ఇచ్చింది. దాని తర్వాత నల్లగొండ జిల్లాలో మొన్న జరిగిన ఎన్నికల్లో 11 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిస్తే ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఖమ్మం జిల్లాలో 9 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ముగ్గురు మంత్రులు. అంటే ఖమ్మంలో 9 మంది గెలిస్తే ముగ్గురు ఇయ్యలేదు, 11 మంది గెలిస్తే ముగ్గురికి ఎందుకు ఇయ్యరు? మన ప్రభుత్వం వచ్చిందే మహబూబ్ నగర్, నల్లగొండ, ఖమ్మం, వరంగల్ తోటి బరాబర్ ఇయ్యాల్సిందే. ఎందుకు? మేమేం అడుగుతలేం కదా, మేమేం అడుగుతలేం కదా, మేము పడి ఉంటున్నాం కదా, మేమేం చేయలేం కదా అని ఆలోచిస్తున్నామేమో. ఇది మంచిది కాదు. మాట అన్నప్పుడు మాట నిలబెట్టుకోవాలి. ఎమ్మెల్యేగా ఉండి కూడా పార్లమెంట్ గెలిపిస్తా అని చెప్పి 2 లక్షల మేరతో గెలిపించి ఇచ్చిన మీకు. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోవాలని ఇవ్వాలని ఉన్నా కొందరు వ్యక్తులు మాత్రం స్వార్థపరులు, దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు.
రిటైర్మెంట్ క్యాండిడేట్లు సార్, రిటైర్మెంట్ క్యాండిడేట్లు
నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పటి వరకు మాట్లాడలే,
మాట్లాడాలి.
ఈరోజు మాట్లాడుతున్నా, పొద్దున మాట్లాడి ఇప్పుడు మాట్లాడుతున్నా. మంచితనాన్ని ఓపికతో సహనంతో ఉన్న వ్యక్తుల్ని చేతగాడు అనుకోవద్దు, చేతగాడు అనుకోవద్దు. మా ప్రజల్లో ఉన్న మనుషులు కాకపోతే నాకు పైరవి చేయడం చేత కాదు. మిగతా వాళ్ళలాగా నలుగురు ఎమ్మెల్యేలు వెంట పెట్టుకొని ఢిల్లీ పోయి నేను పైరవి చేయను. మీరే ఆలోచన చేయాలి. ఎవరికి ఇస్తే పార్టీకి లాభం, ఎవరికి ఇస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఎవరు నిజాయితీగా సమర్థవంతంగా పనిచేసి రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు సేవ చేసి దమ్ము, ధైర్యం, నిజాయితీ, మానవత్వం ఉన్న వ్యక్తులు ఎవరు? ఎవరు తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ పార్లమెంట్లో పోరాటం చేసింది?
ఎవరు ప్రజలతో మమేకమై, కార్యకర్తలతో మమేకమై కష్టాల్లో ఉన్న పేదవాళ్ళకు అండగా ఉంటుండ్రో వాళ్ళకు మీరు బాధ్యతలు అప్పచెప్పండి, వాళ్ళకు పదవులు ఇవ్వండి. అప్పుడు పార్టీ జెండా ఎగరేస్తారు. మనం పార్టీ జెండా నెత్తివేసుకుంటాం. కార్యకర్తల కోసం, పేదల కోసం 24 గంటలు ఆలోచించే వ్యక్తులు అధికారంలో ఉంటే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఒక ఆయన పోయి ఢిల్లీలో పైరవీలు చేసిండట. నాకు ఫోన్ చేసిండు, నా వల్ల కాదురా బాబు అన్న. నా వల్ల కాదు, నేను నిజాయితీగా ఏ అవకాశం ఇచ్చినా ఏ బాధ్యత ఉన్నా పనిచేస్తా, కానీ వాళ్ళు తప్పకుండా అధిష్టానం ఎవరేంటో ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. గతంలో మనకు అన్యాయం జరిగిన మాట వాస్తవము. అధిష్టానం దృష్టిలో తప్పకుండా నాకు న్యాయం చేస్తారనే నమ్మకం నాకు ఉంది. కాబట్టి నేను ఎక్కడికి ఢిల్లీకి కానీ ఎక్కడికి కానీ పర్యటన చేయను. నలుగురు ఎమ్మెల్యేలు వస్తామన్నారు నా వెంబడి. వాళ్ళు ఎంట పెట్టుకుంది నాకే అనిపిస్తుంది, ఈ నలుగురు ఎంట పెట్టుకున్న మంత్రి పదవి అని పోవాలంటే నాకు సిగ్గుపడినట్టు అనిపిస్తుంది. ఏంది బాధ, ఎవరి కోసం ఇది, ఎందుకు ఇంత దిగజారి ప్రవర్తించాలి? నాలాంటి వ్యక్తిని 16 నెలల నుంచి ఇంట్లో కూర్చోబెట్టి రోజు మీడియాలో అయ్యో ఇదిగో అదిగో అంటుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఏ పదవి, ఎవరి కోసం ఇది పదవి? ఇంత దుర్మార్గంగా ఈ సోషల్ మీడియాలో ఒకడు ఒకటి ఒకడు న్యూస్ ఛానల్ ఒకటి చెప్తాడు, ఒకడు ఇంకో తిరిగి చెప్తాడు. ఇదే కర్మ. ఆనాడు నువ్వు వస్తే కాంగ్రెస్ పార్టీలో జోష్ వస్తుంది, మళ్ళీ రావాలి అంటే తప్పకుండా నీ గౌరవాన్ని కాపాడతామని చెప్తే బీజేపీలో ఎంతో గౌరవం ఉన్నా సరే నేను మళ్ళీ కాంగ్రెస్ వచ్చి పోటీ చేసింది. అంటే ఒక విశాల దృక్పథంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పీడ పోవాలి, ఈ కుటుంబ పాలన పోవాలి, ఈ రాజరిక పాలన పోవాలి, ఈ దోపిడీ కేసీఆర్ కుటుంబం లక్షల కోట్లు దోచుకుంటుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలంటే తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ రావాలంటే తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారంటే మళ్ళా బీజేపీ వదిలిపెట్టి మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. గౌరవం ఉంటుందని చెప్పి ప్రభుత్వం రావాలని కాంగ్రెస్ పార్టీ జెండా వల్ల ఎగరాలని వచ్చింది. అంతేగాని మీరు ఎలక్షన్ అయిపోయిన ముందుకు ఒక మాట, పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక మాట, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఒక మాట. ఎట్లుందంటే ఒడ్డు దాటే వరకు గోడ మల్లయ్య, ఒడ్డు దాటినాక బోడ మల్లయ్య. నేను ఎప్పుడు ఏ పదవి లేదు, రాజగోపాల్ రెడ్డి గారు వెళ్ళిపోతుంది. రాజగోపాల్ రెడ్డి ఎటువంటి వాడో తెలుసు కదా మీకు. ఒకసారి ఆలోచన మళ్ళీ తిరిగిందనుకో, నేను ఏ నిర్ణయం తీసుకుంటా నాకే తెలియదు. ఆలోచించారు. ఎందుకు?
ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి మంచి వ్యక్తి, పాజిటివ్ వ్యక్తి, ప్లేయర్. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు అవమానిస్తే ఇది మంచి పద్ధతి కాదు. అది ఇందులో అధిష్టానం తప్పు లేదు, మన జిల్లా నాయకుడే.
రిటైర్మెంట్ క్యాండిడేట్లు.
వాళ్ళకే కడుపుమంట అన్ని పదవులు అనుభవించి రిటైర్మెంట్ ఇంట్లో కూర్చోగా ఇదే కూడా ఏదున్నా సరే, ఏది ఏమైనా తప్పక మనకు న్యాయం జరగాలన్న ఆలోచనతో ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతాన్ని రాబోయే రోజుల్లో అద్భుతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి మీకోసం, మీ అందరి కోసం ఓపికతోటి ఇంకా ఎన్ని రోజులైనా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంత వ్యక్తిగా, ఈ ప్రాంత బిడ్డగా, మీరు గెలిపించిన వ్యక్తిగా మీకోసం పోరాటానికైనా సిద్ధమే, త్యాగానికైనా సిద్ధమే, ఏ పనికైనా సిద్ధమే అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మీ అందరి మనిషిగా మళ్ళొకసారి చెప్తున్నా, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి మొత్తం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అందరం గెలుపు సాధించే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.